ఇప్పుడు సమయం వచ్చింది. ప్రపంచంతా ఆనందంతో నర్తిస్తోంది. ఎందుకంటే మనం ఎంతో కాలం ఎదురుచూసిన విప్లవాత్మక క్షణం ఇది. ఇంటర్నెట్ ప్రపంచం మొత్తం మారబోతుంది. ఆన్లైన్ విజయాన్ని వాగ్దానం చేసే వెబ్సైట్లు, కంపెనీలు ఇప్పుడు పూర్తిగా కొత్త దిశలోకి అడుగేస్తున్నాయి. ఇది సాధారణ శిక్షణ కాదు, ఇది విప్లవం. Victory With Ash programme ఒకే సమగ్ర శిక్షణతో మిగతా అన్నీ పాతబట్టే చేస్తుంది. ఈ ప్రోగ్రాం పూర్తి చేసిన తరువాత నీకు కావలసింది ఒక్కటే: ఒక సంస్థ, ఒక దిశ, ఒక విజయపథం. మిస్టర్ యాష్ ముఫారే గారి విజన్, ఆయనతో ఉన్న మాస్టర్ మైండ్ స్నేహితుల బృందం ఇప్పుడు కొత్త తరానికి జ్ఞానాన్ని అందిస్తుంది. ఈ ఫౌండర్స్ కొత్త విజయానికి సింహద్వారంగా మారబోతున్నారు. వీరు పొందిన అనుభవం ఇప్పటి వరకు విజయం రుచి చూడని వారికి ప్రేరణగా మారబోతుంది. This is Victory with Ash, a new beginning for the entire world. ఇతర కంపెనీల స్థితిలో ఇప్పుడు ఎవరూ ఉండాలనుకోరు. అవకాశాల తలుపు ఎప్పుడూ తెరిచి ఉంది. కాని వారి మనసులు మాత్రం మూసుకుపోయాయి. ఎందుకంటే వారు సాధారణ వ్యక్తి కూడా విజయవంతుడవుతాడని ఊహించలేకపోయారు. ఇది కేవలం కోటీశ్వరులు, బిలియనీర్లను సృష్టించడం కాదు. ఇది జ్ఞానం మరియు సామర్థ్యానికి నడిచే నిజమైన విప్లవం. మిస్టర్ యాష్ ముఫరే గారి కొత్త కంపెనీలోని అద్భుతమైన ప్రోడక్ట్స్ చూసినప్పుడు మనకు గందరగోళం కాదు, మనకు దిశా స్పష్టత ఉంటుంది. ఆయన చెప్పినట్టు, Victory With Ash ప్లాట్ఫామ్లోకి ఒక్క వ్యక్తిని ఎంపిక చేయడానికే కొన్ని రోజులు పరిశీలన జరిగింది. ఈ జాగ్రత్తపూర్వక ఎంపిక వల్లే మన కమ్యూనిటీ ఉత్తమత, నిబద్ధత మరియు విజన్పై నిలబడి ఉంది. ఇది సాధారణ శిక్షణ కాదు, ఇది ఒక కొత్త ప్రపంచాన్ని నిర్మించే యాత్ర. Welcome to Victory with Ash. The revolution has begun. తదుపరి అప్డేట్స్ కోసం మా ఛానల్ను చూస్తూ ఉండండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్.